పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్రమైన పాదముల కొందనా చెల్లిస్తున్నాం. నీ పరిశుద్ధ గ్రంథముల నీ మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించి మా హృదయములను బలపరచమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. కీర్తన గ్రంథము అరవై నాలుగవ అధ్యాయము ఆరో వచనం
మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. వారు
చదువు.
వారు దుష్టక్రియలను తెలుసుకొనుటకు
వారు
దుష్టక్రియలను తెలుసుకొనుటకు
దుష్టక్రియలను తెలుసుకొనుటకు
ప్రయత్నితురు.
ప్రయత్నితురు,
వెదకి వెదకి
వెదకి వెదికి
ఉపాయము సిద్ధపరచుకొందురు.
ఉపాయము సిద్ధపరచుకొందరు.
ప్రతివాని హృదయ అంతరంగము
ప్రతివాని హృదయాంతరంగము అగాధము.
అగాధము.
యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకములో మనము క్రీస్తు బిడ్డలుగా జీవిస్తున్నప్పుడు, దేవుని కుమారులుగా కుమార్తెలుగా జీవిస్తున్నప్పుడు, దేవుని యొక్క ఇష్టమును నెరవేరుస్తున్నప్పుడు, దేవుని మాట ప్రకారంగా మనం బ్రతుకుతున్నప్పుడు, ఈ లోకములో జీవిస్తున్నటువంటి ప్రజలు, మన గ్రామంలో మన ఇంటి చుట్టూ ఉన్నటువంటి ప్రజలు, లేకపోతే మనల్ని ఇష్టపడినటువంటి ప్రజలు, మనని లెక్క చేయనటువంటి ప్రజలు, వారు ఏం చేస్తారటంటే వారు దుష్టక్రియలను, చదవమా,
వారు దుష్టక్రియలను
వారు దుష్టక్రియలను,
తెలుసుకొనుటకు
ఎవరి దుష్టక్రియలను? మనలో ఏమైనా దుష్టక్రియలు ఉంటావేమని, మనలో ఏదైనా పాపపు క్రియలు ఉంటాయేమో, వాళ్ళని ఎగతాళి చేయాలని, మేము దేవుని బిడ్డలము, మేము ఏ పాపము చేయము, మేము నీతిమంతులమని చెప్పుకుంటారు కనుక వారిలో ఏమైనా దుష్టక్రియలు ఉన్నాయేమని వారు ఏం చేస్తూ ఉంటారట? ప్రయత్నిస్తూ ఉంటారట. ఏం చేస్తారు? ప్రయత్నం చేస్తూ ఉంటారు. వారు కొన్ని విషయాల్లో ఏం చేస్తారంటే మన ముందుకు కొన్నిటిని తీసుకొచ్చి పెడతారు.
దీన్ని నువ్వు తీసుకో అంటారు. అంటే అది ఏ విధంగా వచ్చిందో వారికి తెలుసు, వీళ్ళు తీసుకుంటారా లేదా. ఇప్పుడు గ్రామంలో మీరు దేవుని బిడ్డలు కదా, ఒక కట్టడ పెడదాం, దీనికి వీళ్ళు నిలిచి ఉంటారా నిలిచి ఉంటారా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎందుకు? ప్రభు యొక్క మార్గములో నుంచి మనల్ని తప్పించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మనలో ఏదైనా తప్పులు ఉన్నాయేమని ఎతుకుతూ ఉంటారు. మనలో ఏదైనా చెడు ఉన్నదేమని, దుష్టక్రియలు, దుష్టుడు యొక్క క్రియలు ఉన్నాయేమని వెతుకుతూ ఉంటారు, ఆలోచిస్తూ ఉంటారు, ఉద్దేశిస్తూ ఉంటారు. మనలో ఉన్న తప్పిదములను బయట పెట్టడం కోసము ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందుకే ఇలాంటి మనుషులు మన చుట్టూ ఉన్నారు కనుక మనం ఏం చేయాలా? మన జీవితాన్ని పరిశుద్ధంగా కాపాడుకోవాలా. ఏ దుష్టక్రియలు మనలో లేకుండా మనము నీతిమంతులుగా జీవించాలి, పరిశుద్ధులుగా జీవించాలి, భక్తిపరులుగా జీవించాలి. మన నోటి మాటలు కూడా మనం చాలా జాగ్రత్తగా, మన నోటి మాటలు మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎవరు ఎప్పుడు మన తప్పును బయట పెట్టడం కోసము మరి ప్రయత్నం చేస్తారో మనకు తెలియదు. అపవాది ఆ విధంగా కొంతమందిని సిద్ధపరచుకుంటాడు. అందుకే ప్రియమైన దేవుడు, మన వెంటనే ఎగతాళి చేయడం కోసం, మన వెంటనే మరి మీరు దేవుని బిడ్డలు కదా, ఇట్లెందుకు మాట్లాడతారు, ఈ విధంగా ఎందుకు ఆలోచిస్తారు, ఈ విధంగా ఎందుకు చేస్తారు అని మనని అవమానపరచడం కోసము ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ ప్రయత్నం చేసే ప్రజల మధ్య మనం ఉన్నాం కాబట్టి ఏం చేయాలి? మనము జాగ్రత్తగానే ఉండాలి. ఎట్లుండాలా? జాగ్రత్తగా ఉండాలి. మన నోరు మాట్లాడితే ఎప్పుడు మేలును గురించే మాట్లాడాలి. మనం చేసే ప్రవర్తన ఏదైతుందో మనం పరిశుద్ధంగానే ఉండాలి. మన యొక్క మరి దేహము పవిత్రంగానే ఉండాలి. ఎలాంటి పాపానికి మనం దాసులము దాసురాలం కావద్దు. అందుకే దాని కింద ఒక మాట అంటాడు, ఆ ప్రయత్నం చేయుదురు,
వెదకి వెదకి
వెదకి వెదకి ఏం చేస్తారట? ఏం చేస్తూ ఉంటారు? తల నుంచి మొదలుకుంటే అరికాల వరకు మనం వెతుకుతూ ఉంటారు. వెదకి వెతికి ఉపాయం సిద్ధం చేసుకుంటారు.
ఉపాయము సిద్ధపరచుకొందురు.
ఎట్లా తప్పియాలి వీళ్ళని? అరే వీళ్ళని ఏ విధంగా పడగొట్టాలా, ఏ విధంగా చెడగొట్టాలా? ఊర్లో ఫలాన్ని చేస్తున్నాము, మీరందరూ దానికి డబ్బులు ఇవ్వాలి. ఓ ప్లాన్ వేస్తారు, ఉపాయం వేస్తారు అనమాట. చూద్దాం వీళ్ళు నిలిచి ఉంటారా నిలిచి ఉండరా, అసలు మనతో కలుస్తారా కలవరా. ఒక ఉపాయం ఉపాయం దగ్గర పెట్టుకుని ఉపాయం చేస్తారు. చేసేసి అందరూ మాట్లాడుకొని మన పిలిపిస్తారు పంచాయతీ దగ్గర, అక్కడ పిలిపిస్తారు. మేము గ్రామస్తులు ఇట్లా చేయాలనుకుంటున్నాం, మీరు గ్రామంలో ఉన్నవారు కనుక ఇది చేస్తారా చెయ్యరా చెప్పండి, లేకపోతే మేము చాలా విషయాలు మీ గురించి ఆలోచించాల్సి వస్తుంది అని అంటారు. ఉపాయం.
ఉప ఎదకి వెదకి ఒక ఉపాయాన్ని సిద్ధపరచుకుంటాడట. అందుకే ఆ ఉపాయాన్ని మనం ఏం చేయాలా? పటా పంచ చేయాలి. ఏం చేయాలా? ఆ ఉపాయమును, అపవాది వేసిన ఉపాయమును మనం పటాపంచ చేయాలి. ఏమని? మేము యేసు ప్రభు నమ్ముకున్నాము, యేసు ప్రభు యొక్క బిడ్డలము, యేసు ప్రభు చెప్పినట్టు నడుచుకుంటాము. మా పరిశుద్ధ గ్రంథంలో ఏదైతే మా దేవుడు వివరిస్తాడో దాని ప్రకారంగానే జీవిస్తాము. మీ ఆచారాలు మేము ఆచరించము, దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు అని మనము తేల్చి చెప్పాలి అందరూ. అప్పుడు ఆ అపవాది వేసిన ఉపాయం ఏమైపోద్ది? వారికి అపాయముగా చుట్టుకుంటుంది అంతే. కానీ యేసయ్య మనల్ని తప్పిస్తాడు. అది అలాంటి మంచి గుణము మనలో ఉండాలి. వారు ఏదో అనే వారికి వీళ్ళతో గొడవ ఎందుకులే, మనం చేసేది చేసేద్దాం, మళ్ళీ దేవునితో ఉందామంటే ఆ దోషం మనలోనే మిగిలిపోద్ది. ఒకవేళ రేపు పరలోక రాజ్యంలో ప్రవేశించప్పటి ప్రవేశించినప్పుడు ఒకవేళ ఆ దోషం అడ్డుగా రావచ్చేమో, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉపాయం వెతుకుతూ ఉంటారు మనల్ని చెడగొట్టడానికి, మనల్ని పడగొట్టడానికి, మనల్ని నాశనం చేయడానికి, మనల్ని చంపడానికి, లేకపోతే మన మీద నేరం మోపడానికి, మన మీద కేసులు పెట్టడానికి, మన ఊర్లో నుంచి వెళ్ళగొట్టడానికి, ఈ విధంగా ఎన్నో ఉపాయాలు వెతకి వెతకి ఉపాయాలు సిద్ధపరచుకుంటారు. ఏది ఉన్నా మనము ఆ ఉపాయమును చేసుకున్న వారికి మనం లోబడకుండా మన దేవుని యొక్క చిత్తాన్ని మనం నెరవేర్చాలా, దేవుని మాట ప్రకారంగా నడుచుకోవాలా, దేవుని వాక్యానుసారంగా మన జీవితాన్ని కట్టుకోవాలి. యేసు ప్రభు తప్ప ఈ లోకంలో మనకేది అవసరం లేదు. అందుకే కీర్తన గ్రంథము అరవై ఎనిమిదో అధ్యాయము ఏడవ వచనం చూస్తే ఒక మాట ఉంటుంది.
దేవా, నీవు నీ ప్రజల ముందర
దేవా, నీవు నీ ప్రజల ముందర
బయలుదేరినప్పుడు,
బయలుదేరినప్పుడు,
అరణ్యంలో నీవు ప్రయాణం చేసినప్పుడు
అరణ్యములో నీవు ప్రయాణం చేసినప్పుడు భూమి వణికెను,
భూమి వణికెను. దేవుని సన్నిధి
దేవుని సన్నిధిని
అంతరిక్షముగా దిగజారెను.
అంతరిక్షము దిగజారని. యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆనాడు ఇశ్రాయేలీయులను ఐగుప్తు దేశం నుంచి దేవుడు తీసుకొచ్చి ఆ యొక్క అరణ్యములో వారు నడుస్తున్నప్పుడు మరి దేవుడైన యెహోవా వారి ముందు నడిచినాడు. ఎవరి ముందు? ఆయన ప్రజల ముందు ఆయన నడిచిండు. ఆయన ప్రజల ముందున్నాడు. అగ్ని స్తంభముగా ఆయన ప్రజల ముందున్నాడు. మేఘ స్తంభముగా ఆయన ప్రజల ముందుండి ఆయన నడుస్తూ ఉంటే భూమి వణికిందట. ఆమేన్. ఏమిందట? భూమి వణికిందట.
అవును, ఈ భూమిని ఎవరు సృష్టించారు? యేసే సృష్టించాడు. ఆరు లక్షల మంది సైన్యము, మరి ఇంకా ఎంతో సైన్యం ఉంది. వాళ్ళు నడిస్తే భూమి వనకదు. ఇప్పుడు ఎన్ని లక్షల కోట్ల మంది ఉన్నాం మనం, భూమి వణుకుతుందా? వనకట్లే. ఇప్పుడు ఎవరు నడిచారంటే భూమి మీద వారి ముందు నడుస్తూ ఉంటే అగ్ని స్తంభమైన దేవుడు యెహోవా వారి ముందు నడుస్తూ ఉంటే భూమి గడగడ వణికిందట. భూమి వణికింది అంటే దేవుడు నడుస్తాడు కాబట్టి, అంటే దేవుడు భూమి మీద ఆయన నడిచిండు, ఆయన ఆత్మస్వరూపిగా వచ్చి అగ్నిస్తంభంగా వచ్చి నడిచిండు, అందుకే భూమి వణికింది. ఈరోజు యేసయ్య మన ముందు నడుస్తూ ఉన్నాడు. మరి భూమి వనకట్లేదని అడగచ్చు మీరు, భూమి వనకట్లేదని నేను అడగచ్చు. యేసయ్య ఆత్మస్వరూపిగా మన ముందు నడుస్తూ ఉన్నాడు, ఆత్మస్వరూపిగా మన ముందు నడుస్తూ ఉన్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, భూలోకమంతా వణుకుతుంది. ఏమనుకుతుంది? ఏంటిది క్రైస్తవులు? ఏంటిది యేసు ప్రభు నమ్ముకోవడం? సంవత్సరానికి సంవత్సరానికి క్రైస్తవ్యం పెరిగిపోతుంది. ఎంతమందిని చంపితే అంతమంది కంటే ఇంకెక్కువ క్రైస్తవం పెరుగుతుంది. అదే భూమి వనకటం. ఇప్పుడేమనుకుతుంది? అప్పుడేమో భూమి వణికింది, ఇప్పుడు భూలోకంలో లోకంలో భూలోకంలో వారందరూ వణికిపోతూ ఉన్నారు. ఏంటిది? ఎక్కడ చూసినా చర్చిలు, ఎక్కడ చూసినా క్రైస్తవులు, ఎక్కడ చూసినా యేసు ప్రభు యేసు ప్రభు యేసు ప్రభు, ఇంక అదే వినపడుతుంది. అరే ఇంతగానో చంపుతా ఉన్నాం, ఇంతగానో కొడతా ఉన్నాం, చర్చిలు కూడా కొడతా ఉన్నాం, ఇంకేది చేస్తాను ఇంకేం చేస్తానా, ఇంకా ప్రజలు యేసయ్య నమ్ముకున్న వాళ్ళు ఎక్కువైపోతారు. ఏంటిది? అదే వణికిపోతారు. అధికారులు వణికిపోతారు, ప్రధానులు వణికిపోతారు, బలవంతులు బలవంతులు వణికిపోతా ఉన్నారు, శక్తివంతులు వణికిపోతా ఉన్నారు, గడగడ వణుకుతా ఉన్నారు. ఎందుకంటే ఆ ప్రజల ముందు దేవుడు నడిచినప్పుడు భూమి వణుకుంది. ఈరోజు మన ముందు యేసయ్య నడుస్తూ ఉంటే లోకంలో ఉన్న ప్రజలు వణికిపోతా ఉన్నారు. అరే ఏంటిది? అరే ఇన్ని శ్రమలు పెడితే మాకు యేసు ప్రభే దేవుడు అని అంటారు. ఎందుకు ఇంత ధైర్యం వీళ్ళకి? మా ధైర్యం యేసయ్యే, మా ధైర్యము యేసయ్యే. ఎవరు మన ధైర్యము? యేసయ్యే. యేసయ్య ధైర్యం. బ్రతికుంటే యేసుకు సాక్షిగా ఉంటాం, చనిపోతే మా యేసయ్య దగ్గరికి వెళ్ళిపోతాం. కనుక మన ముందున్న మనుషులు వనకాలి, మన ముందున్నటువంటి ప్రధానులు వనకాలి, మన ముందున్నటువంటి గొప్పవారు వనకాలి. ఎవరికి భయపడొద్దు. ఇదిగో నిన్ను చంపడం కోసము మరి కత్తి పట్టుకొని వస్తే మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు ఎందుకు భయపడద్దు? మన ముందు ఎవరున్నారు? యేసయ్య. మన ఆయన రక్షిస్తాడు. రక్షించకపోతే అందుకే షడ్రకు మేషాకు అబేద్నెగోలు ఇదిగో రాజు అన్నాడు, మీరు నా ప్రతిమను వాద్యధ్వనులు వినపడినప్పుడు నా ప్రతిమను మొక్కట్లేదని, సాగిలపట్లేదని, నమస్కారం చేయట్లేదని నాకు సమాచారం అందింది. మంచిది, వారి మాట నేను నమ్మట్లేదు. ఇప్పుడు నా ఎదుట మీరున్నారు, వాద్యధ్వనులు వినపడతాయి. వినపడ్డప్పుడు మీరు నా ప్రతిమకు సాగిలపడి నమస్కారం చెయ్యాలి. సిద్ధంగా ఉండండి, లేకపోతే ఇదిగో నా ముందు రగులుతున్న అగ్నిగుండం ఉంది, అది అది మరి ఆ అగ్నిలో మీరు పడవేయబడతారంటే అప్పుడు షడ్రకు మేషాకు అభ్యంతరం అన్నారు, రాజా మేము మేము నీ ప్రతిమకు నమస్కారం చేయము, ఎందుకంటే మేము నమ్మిన దేవుడు మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు, ఈ అగ్నిగుండం నుంచి మమ్మల్ని తప్పిస్తాడు. ఒకవేళ తప్పించకపోయినను పర్వాలేదు, కానీ నీ ప్రతిమకు మాత్రం నమస్కారము చేయమన్నారు. అప్పుడు రాజుగారికి భయంకరమైన కోపం వచ్చింది. వచ్చి అన్నాడు కదా, ఆ యొక్క అగ్నిగుండమును ఏడంతలుగా చేయమన్నాడు. చేశారు, చేసి ఏడంతలుగా చేశారు. అప్పుడు నమస్కరించమంటే వారు నమస్కరించరు. నీకు ఈ అగ్నిగుండములో పడవేస్తామంటే నీకు ప్రత్యుత్తరం ఇవ్వాల్సిన అవసరం లేదు, మా దేవుడు మమ్మల్ని రక్షిస్తాడు. అప్పుడు సైనికులు పిలిచిండు, బలవంతులు పిలిచిండు, వీళ్ళని తీసుకుపోయి అగ్నిగుండంలో వేయమన్నారు ముగ్గురిని. వాళ్ళని తీసుకొచ్చి బలవంతులు అగ్నిలో వేసినప్పుడు ఆ అగ్ని యొక్క వేడికి వేసిన వాళ్ళు చచ్చిపోయారు, అక్కడే కాలిపోయి చచ్చిపోయారు. వారు అగ్నిగుండంలో పడిపోయారు. అగ్నిగుండంలో పడిపోయి ఉన్నప్పుడు అందరూ కూడా కాలిపోతారు అనుకున్నారు. కానీ సింహాసనం మీద కూర్చున్న రాజు ఇట్లా కూర్చున్న రాజు చూస్తూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు. చూస్తూ ఉంటే ఆ అగ్నిగుండంలో నలుగురు మనుషులు కనపడతా ఉన్నారు ఆయనకి. ఎంతమంది? నలుగురు మనుషులు కనపడతా ఉన్నారు. ఒకళ్ళ రూపము దేవదూతల రూపం, అంటే ఆయన దేవత అన్నాడు. ఆయన దేవత రూపం కనపడుతుంది అన్నాడు, కానీ దేవుని దూత. అప్పుడు మంత్రిని పిలిచిండు, మనము ముగ్గురు మనుషులు బంధించి వేసినాం కదా అంటే, అవును రాజా అన్నాడు. ఇదిగో బంధకములు లేకుండా అగ్నిగుండములో నలుగురు మనుషులు తిరుగుతూ ఉన్నారు, వారికి ఏ హాని కలగలేదు, యేసుక్రీస్తు నామమునికే మహిమ కలుగును గాక అని రాజుగారు చెప్పి ఆ అగ్నిగుండం దగ్గరకు వచ్చి కొంత దూరం వచ్చి, సర్వోన్నతుడైనటువంటి సృష్టికర్తైన దేవుని యొక్క దాసులారా మీరు బయటికి రండి అని చెప్పినప్పుడు వారు బయటకు వచ్చారు. వచ్చింది ఎంతమంది వచ్చారు? ముగ్గురే వచ్చారు.
ఇంకొక ఆయన ఎటు వెళ్ళిపోయాడు? ఎక్కడి నుంచి వచ్చిండో అక్కడికి వెళ్ళిపోయాడు. ఆయన కనపడ్డిగా రాజుగారికి కనపడాలని కనపడ్డాడు. ఆయన ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళి దేవుడు తన దూతను పంపించాడు. కనుక వారు ముగ్గురు వస్తే అగ్ని పరీక్షిస్తే అగ్ని వాసన కూడా లేదు. అప్పుడు రాజుగారు అన్నాడు, ఇదిగో షడ్రకు మేషాకు అబేద్నెగో అని నమ్ముకున్న దేవుడే దేవుడు. ఆ దేవుణ్ణి మీరు ఒకవేళ ఒక్క మాట మాట్లాడినా తుత్తు నీళ్ళుగా చేస్తారని ఆజ్ఞాపించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు మన రక్షించడానికి సమర్థుడు. అయితే మనం ఏం చేయాలా? ధైర్యమును విడిచిపెట్టొద్దు. రే యేసు ప్రభు నమ్ముకున్నారట, వీళ్ళందరినీ తీసుకుపోయి బావిలో పడేద్దాం అన్నారు అనుకో, మంచిది, సిద్ధంగానే ఉండాలి. ఉంటారా? యేసుప్రభుని వదిలిపెట్టేస్తారా? యేసుప్రభుని వదిలిపెట్టేస్తారా? ఉంటారా? సిద్ధంగానే సిద్ధంగానే ఉండాలా. బాయిలేస్తే ఎక్కడెత్తే చచ్చిపోతాం, అంతే కదా. ఏమవుతాం? రేపైనా చచ్చిపోయేదే, ఇంకా పది సంవత్సరాలుగా చచ్చిపోయేదే, మనం ముసలోళ్ళైనా చచ్చిపోయేది. ఆ సా సావేదో చచ్చిపోయేది ఇప్పుడే చచ్చిపోతాను, మంచిది. హతసాక్షులం. వీళ్ళ వీళ్ళ గుంపు వేరు. క్రీస్తు కోసం హతసాక్షులం అయితే వాళ్ళ యొక్క సమూహం వేరు, వాళ్ళకున్న ప్రాధాన్యత వేరు. క్రీస్తు కోసం ప్రాణం అర్పించిన వాళ్ళు బ్రతికుండగానే రక్తాలు చిందించిన వారు. కనుక ప్రేమ ధర్ములరా, అలాంటి వారు ఉపాయం చేసి మనం ఏదో చెయ్యాలనుకుని అంటే మనం భయపడదు. ఉపాయం చేశారు, రాజుగారు ఉపాయం చేసిండు, కానీ రాజుగారి యొక్క ఆలోచన ఏమి కొనసాగలే. అపవాది ఆలోచన కలిగిస్తే అపవాది యొక్క ఆలోచన ఏమి కొనసాగలేదు. దేవుని ఆత్మచేత నింపబడిన ఆ భక్తులు, ఆ సేవకులు, దేవుని యొక్క పరిచర్య చేసేవారు, దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారు. వారు ధైర్యంగా ఉండి రాజును ఎదుర్కోగలిగారు, అగ్నిగుండాన్ని ఎదుర్కోగలిగారు. కనుక దేవుడు వారిని కాపాడిండు. మన జీవితంలో కూడా యేసయ్య మనను కూడా కాపాడతాడు. ఈ సత్యాన్ని మర్చిపోకుండా మనము యేసు ప్రభుకు నమ్మకస్తులుగా ఆయన ఇష్ట ప్రకారంగా మన జీవితాన్ని కొనసాగించుకోగలిగితే మనం ధన్యులం. మోకరించని ప్రార్థించేద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించి దేవుని ఆత్మకు నమ్మకమైన వారిగా షడ్రకు మేషాకు అబేద్నెగోలు తమ దేవుని దేవుని కొరకు ఏ విధంగా అయితే స్థిరముగా నిలబడి రాజు యొక్క మరి ముద్రను, రాజు యొక్క స్వభావమును, రాజు యొక్క ఆలోచనను ఏ విధంగా అయితే జయించగలిగినరో, ఆయన మాటను ధిక్కరించి ప్రతిమకు నమస్కారం చేయకుండా వారు నిలిచి ఉండగలిగినరో, మన జీవితంలో కూడా మన యేసయ్య కోసం ఆ విధంగా నిలిచి ఉందాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక.
పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభు నీ పవిత్రమైన పాదములు కొందనా చెల్లిస్తున్నాం. నీ పరిశుద్ధ గ్రంథములని మాటలను ధ్యానించిన ధ్యానించడానికి కృప అనుగ్రహించాను. అయ్యా, మేము మా జీవితంలో కలిగినటువంటి ఏ పరిస్థితుల్లో కూడా మేము అధైర్యపడక నీవు మా ముందున్న దేవుడు అని, నాయన నీవు మాతో ఉన్న దేవుడు అని నిత్యము నా తండ్రి నిరీక్షణ కలిగి మా జీవితంలో నిన్ను వెంబడించడం నీ కృప దయచేయమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్.